హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు నేను సింపుల్గా మటన్ కర్రీ ఎలా చేయాలో వీడియోలో చూపిస్తాను. దీనికోసం నేను ముందుగా ఒక 1 kg వరకు మటన్ తెచ్చుకొని పెట్టుకున్నానండి. దీన్ని ఒక 3-4 టైమ్స్ బాగా నీట్గా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న మటన్ ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇది మటన్ ఒకటే కాదండి, లివర్ కూడా ఉంది. మటన్ లివర్ రెండు కలిపి వండుతున్నాను, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ మటన్ అందులోకి వేసుకుంటున్నాను. మటన్ తీసుకునేటప్పుడు లేత చూసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. కొంచెం ముదిరిందైనా సరే ఒక 2-3 విజిల్స్ ఎక్కువ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. చూడండి, ఇలా మటన్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 2-3 స్పూన్స్ వరకు కారం వేసుకుంటున్నాను. ఇది ఇంట్లో తయారు చేసుకున్న కారం అండి, చాలా స్పైసీగా ఉంటుంది కాబట్టి నేను ఒక 3 స్పూన్స్ వరకు వేసాను. ఇందులోకి ఒక 2 స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఇదంతా బాగా కలుపుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. ఇదంతా ముక్కలకి బాగా పట్టుకునేటట్లు బాగా కలుపుకుంటున్నాను. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఒక ఆనియన్ వేసుకున్నాను. ఇలా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అలాగే కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ఎర్ర రంగు వచ్చే వరకు బాగా కలుపుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు ఇందులోకి మటన్ యాడ్ చేసుకోవాలి. ఈ మటన్కి కొంచెం పచ్చి వాసన ఉంటుంది కదండి, ఆ వాసన పోయేంత వరకు మనం నూనెలో ఉడికించుకోవాలి. ఒక 10 మినిట్స్ వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటున్నా. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి ఒక 10 మినిట్స్ వరకు. ఇప్పుడు ఇందులోకి ఒక టమాటాని కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఈ టమాటాలో కొంచెంసేపు మగ్గనించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇందులోకి ఇది కొబ్బరి పొడి అండి, పచ్చి కొబ్బరి పొడి. ఇది పచ్చి కొబ్బరి వేస్తే చాలా బాగుంటుందండి మటన్ అయితే. నేను ఇది పేస్ట్లా చేసుకొని ఇది కొంచెం ముద్ద ఇందులోకి వేసుకున్నాను. ఇదంతా బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఇది ఇంట్లో రెడీ చేసిన ధనియాల పొడి అండి. ఇందులోకి లవంగ ఇలాచి కూడా ఉంది ఈ పొడిలో. ఇప్పుడు ఇందులోకి కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకుంటున్నా.
ఇదంతా బాగా కలుపుకోవాలి, ముక్కలకి బాగా పట్టుకుంటుంది మసాలా. కొంచెం వాటర్ వేసుకోవాలి. మీకు గ్రేవీ ఎంత కావాలో చూసుకొని వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక ఒకసారి మళ్ళీ కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇది ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది, ఎందుకంటే మటన్ చాలా లేతగా ఉంది. ఒకవేళ ముదురుగా ఉంటే ఒక 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఫైనల్గా కర్రీ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మీకైతే ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.